గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం గగనం చీల్చుకుని నీవు దిగివచ్చేదవుగాక నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక నీ శత్రువులకు నీ నామమును తెలియచేటికై అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను అగ్ని నీళ్లను పొంగచేయు రీతిగాను నీవు దిగివచ్చేదవుగాక జరుగునని మేము భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్నిజనులు నీ సన్నిధిని కలవరపడదురుగాక నీవు దిగివచ్చదవుగాక నీ సన్నిధిని పర్వతములు తప్పరిలును గాక తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచియుండలేదు అట్టి దేవుడు కలడన్నా సమాచారము మనుష్యులకు వినపడలేదు అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాకము చేసుకు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు చిత్తగించుము నీవు కోపపడితివి మేము పాపులమైతిమి బహుకాలము నుండి పాపములో పడి ఉన్నాము రక్షణ మాకు కలుగునా మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను మేమందరము ఆకువలే వాడిపోతిమే గాలివాన కొట్టుకుని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకుని పోయిను నీ నామమును బట్టి మొరపెట్టివాడు ఒకడునూ లేకపోయిను నిన్ను ఆధారము చేసుకుంటకే తను తాను వాడు ఒకడునూ లేడు నీవు మాకు ముఖము మరుగు చేసుకుంటేవి మా దోషముల చేత నీవు మమ్మను కరిగించి ఉన్నావు ఏహోవా నీవే మాకు తండ్రివి మేము జిగటమను నీవు మాకు కుమ్మరి వాడవు మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము ఎహోవా అత్యధికముగా కోపపడకము మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకము చేసుకొనకము చిత్తగించము చూడుము దయచేయము మేమందరము నీ ప్రజలమే కదా నీ పరిశుద్ధ పట్టణములు బీటి భూములాయను సీయును బీడాయను ఏరూషలేము పాడాయను మా పితరులు నిన్ను కీర్తించుచుండిన మా పరిశుద్ధ మందిరము మా శృంగారమైన మందిరము అగ్నిపాలయను మాకు మనోహరములైన అన్నీ నాశనమైపోయిను యహోవా వీటిని చూచి ఊరకుందువా మౌనముగా ఉందువా అత్యధికముగా మమ్మను శ్రమ పెట్టిదువా